ధన్యవాదాలండి, ఆల్ the best. ఇప్పుడు మరి కృష్ణా గుంటూరు ఏ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కింద విజయం సాధించినటువంటి ఆలపాటి రాజేంద్ర గారు వారి సందేశం వాసనకు కోరుతున్నాం.
సభకి నమస్కారం. నేను ఇందాకే అన్ని విషయాలు మాట్లాడాను, కానీ మళ్ళీ నాకు సెకండ్ ఎంట్రీ ఎందుకు ఇచ్చారో తెలియదు, కానీ దీన్ని మాత్రం నేను వేరే రకంగా ఉపయోగించుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఏమిటంటే నాకు ఒక మహద్భాగ్యం కలిగింది, మీకు ఎవ్వరికీ కలగనటువంటి భాగ్యం, మీరెవరు కూడా ఊహించినటువంటి భాగ్యం నాకు కలిగింది. ఏమిటంటే స్వయంగా మీ అందరూ chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఓట్లు వేయించితే నన్ను గెలిపించడానికి మా ముఖ్యమంత్రి గారికి నాకు ఓటేసినటువంటి ధన్యజీవుని నేను. అలాగే మా యువ నాయకుడు కూడా నా కోసం కృషి చేయటమే కాకుండా చాలా గొప్పగా ఆర్గనైజ్ చేసి నన్ను గెలిపించడానికి నేను నా చెమటకి చొక్కా పట్టకుండా పనిచేసినటువంటి ఘనత, ఆయన చెమటకి చొక్కా పట్టించుకొని నన్ను గెలిపించినటువంటి, అదేవిధంగా ఆయన కూడా నాకు ఓటేసినటువంటి ఘనత, ఈ ఇద్దరు కూడా నాకు ఓటేసి నన్ను గెలిపించడానికి దోహదపడినటువంటి మహద్భాగ్యం నాకు కలగటం అనేది నా అదృష్టంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ
ధన్యవాదాలండి.
ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, మరి ఈనాటి మనందరి యువనేత, ఈ రాష్ట్రానికి ఒక మార్గదర్శకుడు, నిరంతర శ్రామికుడు, నిత్య యవ్వనుడు, 3500 కిలోమీటర్లని అవలీలగా పాదయాత్ర చేయటమే కాకుండా ప్రజలందరి హృదయాల్ని సృజించి ప్రతి వర్గాన్ని కూడా ఆలింగనం చేసుకున్నటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా ఈనాటి మరొక మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఈనాటి మూడు పూట్ల అన్నం పెట్టే రైతన్నని పాలించే వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు అచ్చెన్న గారు, అదేవిధంగా వైద్యో నారాయణ హరి అన్నట్టుగా ఈరోజు మనందరికీ కూడా వైద్యంతో ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఆరోగ్యవంతంగా ఉంచే మరి వైద్య శాఖ మాత్యులు సత్య గారు, వేదిక మీద ఉన్నటువంటి రోడ్లు భవనాల శాఖ మాత్యులు మా సోదర సమానులు, ఎప్పుడు వెళ్ళినా కడుపు నిండా అన్నం పెట్టే మా నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా నవయుగ యువకుడు మరి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తనదంటూ తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ తన బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నటువంటి శ్రీనివాస్ గారు, ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి నా సోదర సమానులు, మరి నిన్నే విజయం సాధించినట్టు తూర్పు గోదావరి జిల్లాల నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి విజయం సాధించినటువంటి శాసన మండలి సభ్యుడు శ్రీ రాజశేఖర్ గారు, ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర శాసనసభ్యులు, మంత్రివర్యులు, అదేవిధంగా ఈనాటి కూటమి నాయకత్వానికి, అశేష ప్రజానీకానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, నాకు ఈ అవకాశం నేనైతే వస్తుందని చెప్పి అనుకోలే. నేను ప్రశాంతంగా తెలుగుదేశం పార్టీకి అంకితమై సేవ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఆ రోజునున్న కలయిక పొత్తు అనేది అనివార్యం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్రం ఏ రకమైనటువంటి పరిస్థితిలో ఉంది, ఆ పరిస్థితుల నుంచి బయటపడాలంటే పొత్తు అనివార్యం అని తెలిసి, అలాంటి నేపథ్యంలో నేను పనిచేసిన చోట మరి నాదెండ్ల మనోహర్ గారికి సీటు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి పార్టీకి వచ్చినప్పుడు నేను కొంత మదన పడ్డ మాట వాస్తవం. అయితే నేను ఆలోచన చేసిన తర్వాత నాకు అనిపించింది, వ్యక్తిగతంగా నాకు పదవి అవసరమా, లేకపోతే ఈ సమాజాన్ని కాపాడటానికి, మన నాయకుడిని కాపాడుకోవటానికి, నాయకుడు ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మనం మద్దతు పలకాలని ఆలోచించినప్పుడు నాకు నూటికి నూరు పాళ్ళు నాయకుడిని సమర్థించాలి, నాయకుడికి మద్దతు ఇవ్వాలని ఆ రకంగా ఆ రోజున ఆయన ఏదైతే సూచించారో, ఏదైతే మార్గాన్ని చూపారో ఆ మార్గంలో అనుసరించి ప్రశాంతంగా ఆ రోజు అడిగారు, నీకేం కావాలని చెప్పి నన్ను అడిగారు. అడిగినప్పుడు నేను ఒకటే చెప్పాను, నాకు నువ్వు ముఖ్యమంత్రి కావాలి, నాకేమవద్దు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది. ఆయన 5 సార్లు అడిగారు. 5 సార్లు కూడా నేను చెప్పాను, నాకు మిమ్మల్ని ఈ నిమిషంలో నాకు ఇది కావాలని చెప్పి నేను అడగాలని నాకేమీ లేదండి, అడిగేటువంటి ఆలోచన నాకు రావట్లేదు. మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇష్టం అని చెప్పి లేచి బయటకు రావటం, ఆయన అడుగుజాడలో నడవటం, ఆ రోజు ఎలక్షన్స్లో మరి అఖండ విజయం, ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రజల ద్వారా ఈ రోజున కూటమి నాయకత్వం ద్వారా కూటమి ప్రభుత్వం ఈ రోజున ఏర్పడటం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. మరి ఇద్దరు కూడా మరి తండ్రికి మించిన తనయుడిలాగా ఒకరోజు నేను వారింటికి వెళ్ళినప్పుడు ఆయనే నన్ను పిలిచి, అన్న నువ్వు పోటీ చేయాలి అని అంటే నేను ఆయన వెంక చూసి నవ్వితే ఆయన వాటేసుకొని, నువ్వు నవ్వటం గివ్వటం చేయబాక, నువ్వు ఖచ్చితంగా పోటీ చేయాలి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటానని చెప్పినటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు గారు. ఆ రోజు నుంచి ఈ ప్రస్థానం 6 నెలల నుంచి జరుగుతూ ఉంది, ఈ ఎన్నికల ప్రస్థానం. ఈ 6 నెలల నుంచి కూడా ఆ తర్వాత పెద్దలు మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూటమితో చర్చించిన తర్వాత నా యొక్క క్యాండిడేట్.
అందరికీ నమస్కారం.
జాతీయ ప్రధాన కార్యదర్శి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు విజయం సాధించినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నన్ను నియమించినప్పటి నుంచి నా విజయానికి సహకరించిన జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా chandrababu naidu గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి నాదెండ్ల మనోహర్ గారు, దుర్గేష్ గారు కూడా మా రెండు జిల్లాల ఉమ్మడి జిల్లాల జనసేన నాయకులతో మీ ప్రత్యేకమైన సమావేశాలు పెట్టి నా విజయాన్ని సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ తూర్పుగోదావరి జిల్లా దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా మరి బీజేపీ శ్రేణులతో ప్రత్యేకమైన సమావేశం పెట్టి వారు కూడా నా విజయానికి సహకరించినందుకు వారికి, అలాగే మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే మరి యువ నాయకులు నారా లోకేష్ గారు నన్ను ప్రకటించినప్పటి నుంచి కూడా వెన్నంటే ఉండి నా విజయంలో మరి ముందుకు నడిపిస్తూ ఎలక్షన్ రోజున కూడా పూర్తి సమయాన్ని కేటాయించి ఎప్పటికప్పుడు పోల్ మేనేజ్మెంట్ గురించి పరిశీలిస్తూ మరి ఇంత గొప్ప విజయం సాధించటానికి ప్రత్యేక శ్రద్ధ వహించిన మా యువ నాయకులు లోకేష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వేదిక మీద ఉన్న కూటమి ఎమ్మెల్యేలు మరి 2024లో వారి విజయానికి అంత కష్టపడి ఉంటారేమో నాకు తెలియదు, కానీ నా విజయానికి కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి నెల రోజులు కూడా కాన్స్టిట్యున్సీలో ఉండి మరి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అలాగే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అబ్జర్వర్లు, గ్రామ స్థాయిలో మరి chandrababu naidu గారి సూచనల మేరకు 31 మంది గ్రాడ్యుయేట్స్ అభ్యర్థులకి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా పెట్టుకున్న మరి మా ఎవరైతే పనిచేస్తున్నారో వారి అందరికీ కూడా నా విజయానికి సహకరించిన అందరికీ, కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి 2024 జనరల్ ఎలక్షన్లో మరి ఈ ప్రాంతంలో మేము తిరిగినప్పుడు ప్రజలందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ ఒకటే చెప్పేవారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పోవాలని chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఓటేసాం, మళ్ళీ chandrababu naidu గారి నాయకత్వంలో మా భవిష్యత్తు బాగుంటుంది, ఎవరైతే పట్టభద్రులు అందరూ ఉన్నారో నిరుద్యోగ యువతకి మా భద్రతకి మరి రక్షణగా ఉంటుందని నమ్మకంతో మళ్ళీ chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి మమ్మల్ని అందరినీ గెలిపించారని చెప్పడం మా అందరికీ కూడా మరి ఇంకా బాధ్యతను పెంచిందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉద్యోగులు, పెన్షనర్స్ అందరూ కూడా గత ప్రభుత్వంలో మరి ఆ హక్కుల గురించి పోరాడితే కేసులు పెట్టి వాళ్ళని నిర్బంధించే పరిస్థితి, ఈ ప్రభుత్వం మాది, కూటమి ప్రభుత్వం అంటే మా అందరి ప్రభుత్వం అని భావించి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు కూడా మరి మాకు ఉన్న రావాల్సిన హక్కులుగా రావాల్సిన అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అయితే న్యాయం జరుగుతుందని మళ్ళీ మా విజయానికి మరి ఇంత అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి అదొక కారణమని తెలియజేసుకుంటూ, నా విజయంలో పాల్గొన్న అందరికీ కూడా, ముఖ్యంగా ఎవరైతే విజ్ఞులైన మేధావులైన పట్టభద్రులందరూ కూడా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి chandrababu naidu గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఎల్లప్పుడూ కూడా గ్రాడ్యుయేట్ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని విన్నవించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై ఎన్డీఏ.